మన రాష్ట్ర రాజధాని అయినటువంటి విజయవాడలో కల్తీ మద్యానికి సంబంధించి వార్తా కథనాలు వెలువరిస్తున్నటువంటి క్రమంలో మరి పోలీసుల యొక్క దౌర్జన్యాలు పెరిగిపోతూ ఉన్నాయి. అందులో భాగంగా పత్రికా స్వాతంత్రాన్ని అణచివేయడానికి మరి పోలీసులు కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. పత్రికా రంగం మీద అభ్యంతరాలు ఉంటే దాన్ని ఖండిస్తూ వాళ్ళు మాట్లాడవచ్చు, కానీ పోలీసులు ప్రభుత్వం తరపున ఏకపక్షంగా మరి పత్రిక యొక్క స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛను హరించి వేయడాన్ని మేము మానవ హక్కుల వేదికగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇదే విధంగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా పోలీసులు కొనసాగిస్తున్నటువంటి ప్రభుత్వం వానికి అనుకూలంగా మరి పనిచేస్తున్నటువంటి ప్రతిపక్షాలైతేనేమి, వామపక్షాలైతేనేమి, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్షమైనటువంటి పార్టీల చేస్తున్నటువంటి కల్తీ మద్యానికి సంబంధించి కొనసాగిస్తున్నటువంటి ఉద్యమాన్ని అణచివేయడానికి ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పోలీసుల్ని అదుపులో ఉంచి పత్రికా స్వాతంత్రాన్ని కాపాడాలని మేము మానవ హక్కుల వేదికగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు యూజీ శ్రీనివాసులు, రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, మానవ హక్కుల వేదిక ఆదోని.
మిత్రులకు నమస్కారం. సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై కేసులు, అక్రమ కేసులు బనాయించడంతో పాటు వేధింపులు పాల్పడడం సరికాదు. అక్రమ ఏమైనా ఆయన కథనాలు, రాసిన కథనాలు ఆయనకు నచ్చని పక్షంలో కోర్టు ద్వారా ఆశ్రయించి పరువు నష్ట దావా వేయచ్చు, కానీ ఇది ఇలా కేసుల రూపంలో వేధింపులు చేయడము సరికాదు. మనం విలేకరులందరూ ఐక్యతతో ఈ యొక్క అక్రమ కేసుల విషయంపై అందరూ ఐక్యతతో ఉంటూ పోరాడాలని కోరుతున్నాము. అలాగే సమస్య ఎవరికి వచ్చినప్పటికీ కూడా అందరూ ఐక్యతతో ఉంటూ సమస్యను పరిష్కారానికి మనము సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సమస్య పరిష్కారం అయ్యేలా చూద్దామని కోరుతున్నాను. విజయవాడలో సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై అక్రమ కేసులకు నిరసనగా ఏపీజేఏఎఫ్, డబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయంలోని అధికారికి గోపాల్ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ దాడులను విలేకరులంతా ముక్తకంఠంగా ఖండిస్తున్నాము. నా పేరు ఉరుకుందప్ప, ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా పట్టణ ఉపాధ్యక్షుడు.
ఇటీవల విజయవాడలో సాక్షి దినపత్రిక కార్యాలయంపై దాడి చేసి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై అక్రమ కేసులు బనాయించి అక్రమంగా అరెస్టులు చేస్తూ చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా జర్నలిస్టులపై దాడులు మాత్రం ఆగడం లేదు. ఇది ఇప్పుడే కాదు, గతంలో నంద్యాలలో కూడా రాజ్ న్యూస్ BRK news తదితర విలేకరులపై దాడులు జరిగాయి. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జర్నలిస్టులపై కేసులు కూడా ఎక్కువైపోయాయి. దయచేసి ఇలాంటివన్నీ మానుకొని జర్నలిస్ట స్వేచ్ఛను నిర్మూలించకుండా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ దాడులను ఖండిస్తూ ఈరోజు ఆదోని సబ్ కలెక్టర్ ఆఫీసులో వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఏపీడబ్ల్యూజేఎఫ్ సంఘం తరపున. నా పేరు చంద్రమోహన్, జనరల్ సెక్రటరీ, ఆదోని.